విద్యారంగం గురించే మాట్లాడదాం, స్కూల్ ఎడ్యుకేషన్ గురించే మాట్లాడదాం. The most important thing in education ఎవరండి?
Teaching.
Quality of the teacher.
Exactly.
మీరు టీచర్స్ రిక్రూట్ చేశారా? Have not done. Five years లో మీరు ఎవరు చేయలేదు. అంటే టీడీపీ టైంలో ఉన్న టీచర్స్ ఇప్పుడు ఉన్నారు. మీరు ఏం మార్చారైతే? మీరు బిల్డింగ్ పెయింట్లు వేసేస్తే విద్యారంగం మారదు కదా. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ విద్యారంగం బెనిఫిట్ చేయాలి అంటే దాంట్లో నా ప్రకారం sixty seventy percent is on the teacher alone. మిగతా thirty percent is quality of the building, quality of the food, quality of the teaching curriculum, everything else. మీరు ఏం పునాది వేశారు? సపోజ్ వాళ్ళు అద్భుతమైన రిక్రూట్మెంట్ ప్రాసెస్ ప్రకారం హై క్వాలిటీ పిహెచ్డి చేసిన వాళ్ళు, హై క్వాలిటీ ఎంఏ ఎడ్యుకేషన్ చదివిన వాళ్ళని మీరు కానీ ఇవాళ కొత్తగా రిక్రూట్ చేసుకుని, ఇవాళ twenty percent of government teachers have been recruited in last five years are all excellent teachers. వాళ్ళ వల్ల వ్యవస్థ మారిపోతుంది అంటే నేను జోహార్ అని చెప్పేవాడిని. మీరు ఎవరిని రిక్రూట్ చేయకుండా టీచర్ క్వాలిటీని మీరు ఏమీ మార్చ.